హలో అండి అందరికీ. ఈ వీడియోలో Meesho నుంచి తీసుకున్న kids collection అయితే చూపిస్తున్నాను. అలాగే నేను బయట తీసుకున్న కొన్ని కుర్తీసు, అలాగే పాప కోసం తీసుకున్న డ్రెస్సెస్ కలెక్షన్ కూడా ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ఇక్కడ మీకు చూపిస్తున్న డ్రెస్ వచ్చేసి పాప కోసం బయట తీసుకున్నాము, ఇది నెల్లూరులో. ఇది వచ్చేసి క్రష్డ్ క్లాత్ అండి. క్రష్డ్ క్లాత్తో వచ్చిన ఫ్రాక్ అనమాట, లాంగ్ ఫ్రాకే. సిమెంట్ కలరు అలాగే నెమలి బ్లూ కలర్ అంటారు, నేవీ బ్లూ, ఆ కలర్ కాంబినేషన్తో అయితే వచ్చింది. పైన వచ్చేసి స్కై బ్లూ కలర్ అండి. ఈ హ్యాండ్ చూసారా, ఇక్కడ థ్రెడ్స్ ఇచ్చారు. ఇది ఎంతవరకు హాఫ్గా కావాలంటే చేసుకోవచ్చండి. ఈ విధంగా లాగామంటే స్లీవ్లెస్ లాగా పై భుజం వరకే వస్తుంది హ్యాండ్, లేదంటే ఫ్రీగా వదిలేసామంటే ఫుల్ హ్యాండ్ లాగా వస్తుంది. ఈ మోడల్ అనమాట ఈ డ్రెస్ వచ్చేసి. బ్యాక్ సైడ్ ఏమో నార్మల్గా జిప్ ఇచ్చేసారు. చూడండి, ఈ విధంగా ఉంది ఈ ఫ్రాక్ ఏమో. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగా వచ్చింది. ఇది 900 పడిందండి ఇది. సెకండ్ వన్ వచ్చేసి అది కూడా లాంగ్ ఫ్రాకే అండి, ఎల్లో కలరు. ఇది యోక్ పార్ట్ అంతా ఎలా ఉందంటే వర్క్ వచ్చింది, కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ ఉంటుంది కదా ఆ టైప్లో. టోటల్గా కింద కూడా అంతా అంటే ఇది ఉంది కదా ఆలియా కట్ మోడల్, ఆ టైప్ వచ్చిందండి. టోటల్గా ఫ్రిల్స్ పెట్టి లాంగ్గా వచ్చింది గౌన్ ఏమో. ఇది కింద కూడా బాగా లేయర్ పెట్టి ఇంకొక వన్ లేయర్ పెట్టి ఈ విధంగా ఫ్రిల్స్ అయితే ఇచ్చారు. టోటల్గా ఇది ఎల్లో వైట్ కలర్ కాంబినేషన్తో అయితే వచ్చిందండి ఈ డ్రెస్సు. హ్యాండ్సే కాస్త డిఫరెంట్గా అనిపిస్తుంది. అంటే వన్ లేయర్ వచ్చి అంబ్రెల్లా హ్యాండ్, ఇంకోటి ఏంటంటే ఫుల్ హ్యాండ్ అనమాట. ఇలా ఇచ్చారు హ్యాండ్స్ ఏమో. ఇంచుమించు తీసుకున్న త్రీ ఫ్రాక్స్ వచ్చేసి ఒకటేలాగా ఉన్నాయి, కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి అనమాట, కొంచెం చేంజ్తో. నెక్స్ట్ ఇదేంటంటే ఇది కూడా ఫ్రాకే, లాంగ్ ఫ్రాక్ అంబ్రెల్లా కటింగ్తో వచ్చింది. దీనికి వర్క్ మాత్రం చాలా నీట్గా ఉందండి, ఎంబ్రాయిడరీ వర్కే, అంటే ఫినిషింగ్ కానీ నీట్గా వచ్చింది వర్క్ ఏమో. సైడ్ వచ్చేసి చున్నీ ఏంటంటే అటాచ్ అయిపోయింది అనమాట డ్రెస్కి, భుజం దగ్గర నడుం దగ్గర. ఇది టోటల్గా వన్ లేయర్తోనే హ్యాండ్స్ ఇచ్చేసి ఇంకా కింద అయితే ఏం లేదండి, సేమ్ మొత్తం ప్లెయిన్గా ఇచ్చేసారు. హ్యాండ్స్కి ఎలా ఉందో బాటమ్ కూడా అలానే ఇచ్చారు. బ్యాక్ సైడ్ జిప్ పెట్టి చిన్న థ్రెడ్ అనేది ఇచ్చారు టై కొట్టుకోవడం కోసం. ఇవేనండి పాప కోసం తీసుకున్న త్రీ డ్రెస్సెస్ కలెక్షన్ అయితే. నెక్స్ట్ వచ్చేసి కుర్తీస్ అన్నా కదా, కుర్తీస్ తీసుకున్నానండి. అవి నాకు ఈచ్ వన్ వచ్చి 400 రూపీస్ పడింది. కుర్తీస్లో ఫస్ట్ వన్ వచ్చేసి ఆలియా కట్ మోడల్ అండి. ఈ కుర్తీ రెయిన్బో కలర్స్ లాగా వచ్చాయి, బ్లూ, ఎల్లో, పింక్ కలర్స్ అన్ని మంచి కలర్స్ కాంబినేషన్తో అయితే వచ్చింది ఈ కుర్తీ వచ్చేసి. దీనికి యోక్ పార్ట్ అంతా చిన్న తలుపులతో అయితే డిజైన్ ఇచ్చారు. అలాగే హ్యాండ్స్కి వచ్చేసి చిన్న లేస్ ఉంటుంది కదా ట్రయాంగిల్ షేప్లో, ఆ స్మాల్ లేస్ అనేది అటాచ్ అయ్యి ఉంది. కింద కూడా ఇచ్చారండి బాటమ్కి లేస్ ఏమో. బాగుంది కుర్తీ ఏమో, కంఫర్ట్గా, క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉంది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది గోధుమ కలర్ కుర్తీ అండి. ఇది కూడా లాంగ్ టాపే. దీన్ని కూడా కొంచెం ఇంచుమించు ఆలియా కట్ మోడలే వచ్చింది. హ్యాండ్స్ ఏమో ప్లెయిన్గా ఇచ్చాడు. కింద కూడా ఇచ్చారనమాట ఈ లేస్ అనేది. చూడండి కింద బాటమ్ కూడా ఒకసారి చూడండి, ఈ విధంగా అయితే డిజైన్ ఉంది బాటంలో. ఈ క్లాత్ అయితే చాలా బాగుందండి. ఇది కూడా కాటన్ అనమాట ఇదేమో. నెక్స్ట్ పిస్తా గ్రీన్ అంటారు కదా, అది అండి ఈ కలర్ వచ్చేసి. బయటికి షాపింగ్కి వెళ్ళినప్పుడు ఏ డ్రెస్ తీసుకోవాలి ఏందనేది అస్సలు అర్థం కాదు. అందుకోసమే నేను ఇంచుమించు సేమ్ కలర్స్ లాగా అనిపిస్తున్నాయి తీసుకున్నాక. ఇది హ్యాండ్కి వచ్చేసి కాస్త డిఫరెంట్గా వచ్చింది డిజైను.
ఇది మామూలుగా ఇంకేం లేదండి వర్క్. ఈ పైన యొక్క పార్ట్ మాత్రమే ఇచ్చి హ్యాండ్స్కి ఇచ్చారు. కిందంతా ఏం డిజైన్ ఏం లేదు, ప్లెయిన్గానే ఉంది. ఇవేనండి నెల్లూరులో తీసుకున్న కలెక్షన్ అయితే కుర్తీస్, అలాగే పాపకి తీసుకున్నవి మాత్రమే. Meeshoలో బాబు వాళ్ళ కోసం మాత్రమే తీసుకున్నానండి. ఇవి వచ్చేసి టీ షర్ట్స్ కాంబో. ఇది 5 టీ షర్ట్స్ వచ్చి 670 రూపీస్ ఏమో పడింది నాకు. అంటే ఒక్కొక్క ఏజ్ని బట్టి కాస్ట్ అనేది రెడ్యూస్ అవుతుంది. ఇది 1 ఇయర్ నుంచి 10 ఇయర్స్ వరకు ఉన్నాయండి ఈ సెట్స్. టీ షర్ట్స్ మంచి మంచి కలర్ కాంబినేషన్స్తో ఉన్నాయండి. Half hand T shirts, collar T shirts ఇలా చాలా ఉన్నాయి డిఫరెంట్ స్టైల్స్లో. నేనైతే ఈ ఫుల్ హ్యాండ్ టీ షర్ట్లు తీసుకున్నాను. వీటిలో 5 colours. First one red, next orange, అలాగే నెక్స్ట్ బ్లాక్. ఇవన్నీ డిజైన్ చేంజ్ అయ్యాయి. టీ షర్ట్స్ క్లాత్ అంతా ఒకేలా వచ్చింది, బాగుంది సాఫ్ట్గా. నెక్స్ట్ వన్ వచ్చేసి బ్లూ కలర్ అండి. ఈ బ్లూ కూడా చాలా బాగుందండి. అంటే మరీ హెవీగా అనిపించకుండా లైట్గా బాగుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి గ్రే కలర్ అండి ఈ టీ షర్ట్ ఏమో. నెక్స్ట్ జీన్స్ కాంబో పెట్టానండి ఒకటి. ఇవి 3 జీన్స్ వచ్చాయి, 600 రూపీస్ పడింది. ఇవి 3 కలర్స్, అంటే ఒకటి గ్రే కలరు, ఒకటి బ్లూ కలరు, ఒకటి బ్లాక్ కలర్లో చూపించారు. కానీ నాకు వచ్చింది ఏముంది అంటే సేమ్ వచ్చాయి. ఇక్కడ కాస్త డిసప్పాయింట్ అయ్యాను. 3 జీన్స్ అనేవి సేమ్ డిజైన్ సేమ్ కలర్ వచ్చింది. ఇంకా రిటర్న్ ఏం చేయలేదు. ఇంకెలాగో బాబు వాళ్ళు ట్విన్సే కాబట్టి సేమ్ టు సేమ్ వేసుకుంటారు కాబట్టి నేను ఇంకా ఉండిచ్చేసాను. ఇవి ఇలా టీ షర్ట్స్ పైకి వేసుకున్నా కూడా బాగుంటుంది కదా సెట్టు, అందుకోసమని జీన్స్ కాంబో అయితే ఒకటి పెట్టుకున్నాను. షర్ట్స్కైనా టీ షర్ట్స్కైనా బాగుంటుంది కదా ఈ విధంగా. ఇవి కూడా సైజు 1 ఇయర్ నుంచి 12 ఇయర్స్ వరకు ఉందండి. కాస్ట్ కూడా మారుతుందన్నమాట ఏజ్ని బట్టి. నెక్స్ట్ వచ్చేసి షార్ట్స్ అండి. షార్ట్స్ పెట్టాను, అంటే మోకాళ్ళ వరకు, అంటే జీన్స్ టైప్ క్లాత్ వస్తుందని పెట్టానండి. వాటిలో 5 వచ్చాయి, 5 కాంబో అనమాట అది కూడా. ఇవి ఏంటంటే టోటల్గా అక్కడ చూపించిన కలర్స్ వేరే, మనకు వచ్చిన కలర్స్ వేరే. వాళ్ళు ఏంటంటే చెప్పారు, అంటే ఏ వస్తాయో తెలీదు, ఏవైనా 5 కలర్స్ వస్తాయని మెన్షన్ చేస్తున్నారు. నేను అయితే ఆర్డర్ చేశాను. వాటిలో గ్రీను, బ్లాక్, ఇది ఇంకొక గ్రీన్ అనమాట, లైట్ గ్రీను, ఇలా 5 కలర్స్ వచ్చాయి. ఇక్కడ మీకు ప్రజెంట్ 4 చూపిస్తున్నాను, ఇంకొకటి ఎక్కడో ఉంది. ఈ విధంగా అయితే ఇవి 5 షర్ట్స్ అండి. ఇలా జీన్స్, టీ షర్ట్స్, షార్ట్స్ ఇవి వరకు పిల్లల కోసం అయితే Meesho నుంచి ఆర్డర్ చేసిన కలెక్షన్ అండి. అలాగే ఈ పాపకి తీసుకున్న నెల్లూరులో కలెక్షన్తో పాటు బాబు వాళ్ళకి సేమ్ టు సేమ్ ఈ సెట్ కూడా తీసుకున్నానండి. గ్రీన్ కలరు టీ షర్ట్ ఏమో, దీనికి జీన్స్ కాంబో వచ్చింది. ఇవి వచ్చేసి వాళ్ళ నాన్నమ్మ తీసిచ్చారు. నెల్లూరులో బట్టలకైతే కాస్ట్ అయితే ఎక్కువ అయిపోయిందండి. ఈ టీ షర్ట్ వచ్చేసి టీ షర్ట్కి అలాగే బాటమ్కి వచ్చేసి 450 రూపీస్ పడింది. సేమ్ టు సేమ్ తీసుకున్నాము. ప్రజెంట్ అయితే ఇవేనండి ఫెస్టివల్ కోసం చేసిన షాపింగ్ అయితే. ఈ వీడియో మీకు కొంచెమైనా నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.